సంక్షేమం భారీగా అందిస్తే పేద ప్రజలకు చాలా హ్యాపీ, వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అలాగనే సంక్షేమం లేకుండా ప్రభుత్వాలు నడపాలంటే కూడా చాలా కష్టం. కానీ సంక్షేమాల వల్ల భారీగా అయితే నిధులు ఖర్చు అవుతాయి, భారీ వ్యయం అయితే ప్రభుత్వాలకి భారంగా మారుతుంది. ఇది తాజాగా కాగ్ నివేదికలో వెల్లడైన అంశం. దాదాపుగా పదేళ్లలో భారీగా ఖర్చు అయితే పెరిగిందట ఈ సంక్షేమం కారణంగా. దేశంలోని చాలా రాష్ట్రాలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయట. గత దశాబ్ద కాలంలోనే రాష్ట్రాల రుణభారం ఏకంగా మూడు రెట్లు పెరిగిపోయింది అనేది కాగ్ ఆందోళన వ్యక్తం చేసింది. గతంలోనే రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరం నాటికి ఇరవై ఎనిమిది రాష్ట్రాల అప్పు పదిహేడు పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లు ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి అది యాభై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లకు చేరిందట. అంటే ఏ స్థాయిలో పెరిగిపోయిందో చూడండి. పదిహేడు ఎక్కడ, యాభై ఎనిమిది ఎక్కడ, యాభై తొమ్మిది ఎక్కడ. రాష్ట్రాల అభివృద్ధి అవకాశాలకు ఎదురవుతున్న ఆర్థిక సవాళ్లపై తాజాగా కాగ్ ఈ కీలక అంశాలు ప్రస్తావించింది. రాష్ట్రాలు ఎక్కువగా వేతనాలు, పింఛన్లు, రుణాలు, వడ్డీలు చెల్లింపులపై అధిక భాగం వ్యయం చేస్తున్నట్లు చెప్పుకొచ్చింది. ఈ ఖర్చు అన్ని రాష్ట్రాల వ్యాప్తంగా పదేళ్లలో రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రెట్లు పెరిగిందట. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇక వచ్చిన రెవెన్యూ అంతా కూడా, ఆదాయం అంతా ఒక రకంగా బడ్జెట్లో కేటాయించిన కేటాయింపులు మొత్తం వీటికే అయిపోతున్నాయి, సంక్షేమానికే అయిపోతున్నాయి. కాకపోతే సంక్షేమం లేకపోతే ప్రభుత్వాలు నడవు. అది ప్రతి రాష్ట్రంలో కూడా ప్రజలకు అలా అలవాటు చేసేసారు. ఇప్పుడు మేము సంక్షేమం ఇవ్వమంటే ఊరుకుంటారా? అభివృద్ధి ఒక్కటే లక్ష్యం అంటే ఊరుకుంటారా? ఒక రకంగా సంక్షేమం కూడా అభివృద్ధే. సంక్షేమం అనేది మానవ అభివృద్ధి. అలాగే మామూలుగా జరిగే డెవలప్మెంట్ అనేది పట్టణ, గ్రామ, నగరాల అభివృద్ధి రెండూ ఉండాలి ప్రజలు బతకాలి అంటే. ఇప్పుడు అదే సంక్షేమం అనేది ఆ మనిషిని అభివృద్ధి చేస్తుంది, మనిషి జీవన గతిని అభివృద్ధి చేస్తుంది, మనిషి యొక్క ఆదాయాన్ని పెంపొందించేలా చేస్తుంది సంక్షేమం. మనిషి బ్రతకడానికి కావలసిన అవసరాలను తీరుస్తుంది. ఇప్పుడు ఆ సంక్షేమం కాదు అంటే కుదరదు. మరి ఎందుకు అప్పులు పెరిగిపోతున్నాయంటే సంక్షేమంలో ఒకళ్ళొకళ్ళు పోటీ పడి పెంచుతున్న నేపథ్యంలో ఒకప్పుడు ఎక్కడ మన కళ్ళ ముందే రెండు వందలు ఉండే పింఛన్ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇప్పుడు దాదాపు నాలుగు వేలు అయిపోయింది. అంటే ఏ స్థాయిలో పెరిగింది కళ్ళ ముందు. అది ఖచ్చితంగా పేదవాళ్ళకి అవసరం, అది ఇవ్వాలి, అది ఇవ్వద్దని ఎవరు అనరు. కాకపోతే ప్రభుత్వాలు భారం పెంచుకుంటున్నాయా లేదంటే భారం భరించేసి ఎలాగైనా అధికారం కోసం భరించేస్తున్నాయా?